సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గానికి చెందిన కడపల్ గ్రామస్తుడు, గతంలోమహా న్యూస్ ఛానల్లో విధులు నిర్వహించిన వీడియో జర్నలిస్ట్ ఎం. శ్రీనివాస్ ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆత్మహత్య చేసుకున్న ఘటన జర్నలిస్ట్ వర్గానికి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ సంఘటనపై స్థానిక జర్నలిస్ట్ సంఘాలు తీవ్ర సంతాపం వ్యక్తం చేశాయి. నారాయణఖేడ్ పట్టణంలోని అతిథిగృహంలో టీయుడబ్ల్యుజె, ఐజేయు, టీడబ్ల్యుజెఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంతాప సభలో రెండు నిముషాలు మౌనం పాటించి శ్రీనివాస్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ శ్రీనివాస్ మృతి తీరని లోటుగా అభివర్ణించారు. ప్రభుత్వమాయన కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ప్రధాన కార్యదర్శి సయ్యద్ అసిఫ్, యూనియన్ నాయకులు అలీం, జీవన్, అమృత్, వెంకటేశం, వెంకట్ రాములు, గోవర్ధన్ రెడ్డి, కైసర్, నిసర్, మధు, భూమయ్య, రాములు, సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండు ఇరవై రోజుల పైగా తప్పిపోయి నిన్న మృతదేహంగా తేలిన మంత్రి శ్రీనివాస్ మహాన్యూస్లో విధులు కెమెరామెన్గా విధులు నిర్వహిస్తున్నాడు. అతను చనిపోవడం చాలా బాధాకరం. గత ఇరవై రెండు రోజుల నుంచి ఆచూకీ తెలవాలని ఇక్కడ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత అతను సంగారెడ్డిలో చెరువులో తేలి శవమై తేలిన ఘటన దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. నిన్న అతని స్వగ్రామం కడపల్లో అంత్యక్రియలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు నారాయణ్ ఖేడ్ ఐబీ గెస్ట్ హౌస్లో జర్నలిస్టులందరూ సంతాప సభ కూడా నిర్వహిస్తున్నాము. శ్రీనివాస్ చనిపోవడం చాలా బాధాకరం. గత ఎన్నో ఏళ్లుగా సీనియర్ వీడియో జర్నలిస్ట్గా పనిచేస్తూ శ్రీనివాస్ విధులు నిర్వహిస్తూ అందరికీ అందరితో మంచితనంతో ఉండటం, దాంతోపాటు అతని చనిపోవడం చాలా దుర్ఘటన భావిస్తున్నాము. ఇకపై కూడా ఆర్థిక ఇబ్బందులతో చనిపోవడని సమాచారం అందుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటే తోటి జర్నలిస్టులు కానీ తోటి ఎవరికైనా చెప్పుకోవాలి, కానీ ఇలాంటి ఆత్మహత్య పాల్పడడం సరికాదనుకో భావిస్తున్నాము. నిజంగా ఈ జర్నలిస్టు మృతి చెందడం చాలా బాధాకరం. ఈ ఈ ఈ తోటి జర్నలిస్టుల తరపున వీళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకుంటామని తెలుపుతున్నాను.
బా- కుటు- కుటుంబ కుటుంబ బాధపడది మృతి చెందడంతో కుటుంబ పాలు కాబ- అయింది కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఏదో ఆదుకొని ఆర్థిక సాయం అందించాలని నారాయణఖేడ్ జర్నలిస్ట్ యూనియన్ సంస్థ స- డిమాండ్ చేస్తున్నాము. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని ప్రార్థిస్తున్నాము.
అకాల మృతి పట్ల నారాయణఖేడ్ జర్నలిస్ట్ పక్షాన ఈరోజు మౌన ప్రదర్శన నుంచి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నారాయణఖేడ్ జర్నలిస్టులు సంతాపం తెలిపారు. ఇంకా ఆయన అంచెలంచెలుగా మారుమూల ప్రాంతం నుంచి అంచెలంచెలు ఎదిగి మహా న్యూస్ జిల్లా కెమెరామెన్గా పనిచేస్తూ ఆయన మృతి ఎలక్ట్రానిక్ మీడియాను చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుందని నారాయణఖేడ్ పక్షాన మేమందరం సంతాపం తెలుపుతున్నాం.